మనం ఎంత సంపాదించినా, ఎంత జీతం వస్తున్నా ప్రభుత్వాలకు ట్యాక్స్ కట్టాల్సిందే. దుబాయ్ లాంటి కొన్ని దేశాల్లో మాత్రమే ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది. కానీ మన దేశంలో ట్యాక్స్ ఫ్రీ ఉండదు. కానీ ఈ ఒక్క రాష్ట్రంలో తప్ప. ఎస్, ఈ రాష్ట్రంలో ఎవరూ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అలాంటి రూలే లేదు. మన దేశంలో ట్యాక్స్ ఫ్రీ స్టేట్గా ఉండే ఆ రాష్ట్రం ఏంటి, అక్కడ ఎందుకు ట్యాక్స్ పే చేయరు? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. భారత్లో పన్ను చెల్లించే వారి సంఖ్య ఎక్కువే. దేశంలో ఒక పరిమితి దాటి సంపాదించే డబ్బుపై ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. పాత, కొత్త ఆదాయపు పన్ను విధానాల్లో ఎంత ఆదాయానికి ఎంత పన్ను అని ట్యాక్స్ స్లాబులుంటాయి. ఆ రేట్లను బట్టి పన్ను చెల్లించాలి. ఎంత ఎక్కువ సంపాదిస్తే కట్టాల్సిన ట్యాక్స్ అలా పెరుగుతుందని చెప్పొచ్చు. అయితే రిచ్ సిటీల్లో ముందు వరుసలో ఉండే దుబాయ్లో మాత్రం ట్యాక్స్ ఉండదన్న సంగతి చాలా మందికి తెలిసే ఉంటుంది. అలాగే మన దేశంలోని ఒక రాష్ట్రంలో పన్ను చెల్లించాల్సిన పని లేదు. ఇది ట్యాక్స్ ఫ్రీ స్టేట్. అదే sikkim రాష్ట్రం. కొన్నాళ్లుగా sikkim రాష్ట్ర ప్రజలు కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్స్ చెల్లించట్లేదు. వీళ్ళకి పన్ను చెల్లింపుల నుంచి మినహాయింపు ఉంది. మన దేశంలోని అత్యంత తక్కువ జనాభా ఉన్న రాష్ట్రం sikkim. హిమాలయాల్లోని పర్వత శ్రేణుల్లో ఉండే ఈ ప్రాంతం భారత్లో ఇరవై రెండవ రాష్ట్రంగా విలీనమైంది. అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక రెఫరెండం నిర్వహించి మరీ sikkim ను దేశంలో విలీనం చేశారు. అదే సమయంలో ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు sikkim ను దేశంలో విలీనం చేసేందుకు ఒక షరతు విధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకు ముందు తాము పన్ను చెల్లింపుల్లో ఎలాంటి చట్టాలు, నిబంధనలు పాటిస్తున్నామో విలీనం తర్వాత కూడా అవే ఉండాలని సూచించారు. అంటే ఈ లెక్కన భారత్లో విలీనమైనప్పటికీ sikkim రాష్ట్రంకు ప్రత్యేక హోదా కొనసాగించాలని కోరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకు ముందు నుంచే sikkim తన సొంత పన్ను చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిని అనుసరిస్తూ వస్తోంది. దీంతో sikkim లో ఉంటున్న వాళ్ళు కేంద్రానికి ఎలాంటి పన్ను చెల్లించట్లేదు. ఇక రెండు వేల ఎనిమిదిలో కేంద్రం sikkim లో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ చట్టాన్ని రద్దు చేసింది. రాష్ట్రంలో ఆర్టికల్ త్రీ సెవెంటీను విధించింది. ట్యాక్స్ పేమెంట్ కోసం కొత్తగా సెక్షన్ టెన్ను తీసుకొచ్చింది. దీని ప్రకారమే sikkim లో ఉంటున్న తొంభై నాలుగు శాతం మంది జనం పన్ను చెల్లింపుల నుంచి మినహాయింపులు పొందుతున్నారు. రెండు వేల ఎనిమిది బడ్జెట్ సమయంలోనే కేంద్రం కొత్త నిబంధనలను తీసుకొచ్చింది. ఈ సెక్షన్ ప్రకారం ఇతర ప్రాంతాల నుంచి స్వీకరించే సెక్యూరిటీలు, డివిడెండ్లపైన కూడా వడ్డీ లాంటి విషయంలో sikkim జనం ట్యాక్స్ బెనిఫిట్ పొందుతారు. అందుకే sikkim రాష్ట్రం ఎలాంటి ట్యాక్స్ లేకుండా ఫ్రీ ట్యాక్స్ స్టేట్ గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.